పాఠశాల విద్యార్థులకు ఉచిత కంటి పరీక్షలు చేయడంతో పాటు కళ్ళజోళ్లు అందించి అవసరమైన వారికి శస్త్రచికిత్సలు కూడా చేస్తామని డిఎంహెచ్ఓ కె వెంకటేశ్వరరావు చెప్పారు.
రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు జిల్లా కలెక్టర్ డాక్టర్ పి ప్రశాంతి ఆదేశాల ప్రకారం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో డిస్టిక్ బ్లైండ్నెస్ కంట్రోల్ సొసైటీ తరపున పాఠశాల విద్యార్థుల కంటి పరీక్ష కార్యక్రమం బొమ్మూరులో మంగళవారం నుంచి ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా వైద్య ఆరోగ్య అధికారి డాక్టర్ కె వెంకటేశ్వరరావు మాట్లాడుతూ జులై, ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ అనుబంధ పాఠశాలలో ఈ కార్యక్రమం అమల్లో ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమం ద్వారా 6 సంవత్సరాల నుండి 18 సంవత్సరాల వరకు ఉన్న విద్యార్థులకు ఉచిత కంటి పరీక్షలు, అవసరమైన వారికి కళ్లజోడులు పంపిణీ చేస్తామని, అలాగే శస్త్రచికిత్సలు కూడా చేయనున్నట్లు తెలిపారు. విద్యార్థుల తల్లిదండ్రులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని, పిల్లల దృష్టి సంబంధిత సమస్యలను ప్రారంభ దశలోనే గుర్తించి చికిత్స పొందేలా చేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు.